ఇవాళ వర్షం పడుతుంది కాబట్టి వెదర్ క్యాన్సిల్ అయింది. వర్షం వల్ల అని కాదు, కొద్దిగా హై విండ్స్ ఉన్నాయి. మనం ఇంటికి వచ్చి చిన్న చిన్న పనులు చేసుకుంటున్నాం, లాండ్రీ, ఇంకా రేపు మళ్ళీ బ్యాక్ టు ఫెయిర్ బ్యాంక్స్ వెళ్ళాలి కాబట్టి కొద్దిగా ఇవాళ ఇల్లు నీట్ చేసేసుకున్నాం అనుకో, రేపు మళ్ళీ చేసే పని ఉండదు. అది మ్యాటర్. చాలా కామ్ డే ఇవాళ. వెదర్ క్యాన్సిలేషన్స్ అయినాయి కాబట్టి బిల్డింగ్ మొత్తం ఖాళీ ఖాళీగా ఉంది. అయిపోయింది 8 o'clock. 4కి వచ్చిన, మధ్యలో ఒక గంట క్లాస్ ఉండే. బయట వర్షం కూడా పడుతుంది. నిన్నటి వరకు చాలా క్లియర్ ఉండే, ఓవర్ నైట్ మొత్తం క్లౌడ్స్ వచ్చేసినాయి, చాలా వర్షం, టర్బులెన్స్, విండ్స్. మనకి వెదర్లో ఏది కావాలంటే అది దొరుకుతుంది ఇవాళ. అంటే లైట్నింగ్, థండర్ స్టార్మ్స్ లేవు, బట్ రెగ్యులర్ షిటీ వెదర్. నేను చెప్పినట్టు ఇవాళ అయితే మార్నింగ్ ఒక మీల్ తినేసి వెళ్ళినా కదా, నేను ఆ జామ్ జెల్లీ ఏం యూజ్ చేయలే, బట్ మంచి ఊతప్ప ఇంకా ఆమ్లెట్ వేసుకుని బ్రేక్ఫాస్ట్కి తినేసి మధ్యాహ్నం ఇంటికి వచ్చిన, ఒక చిన్న పని చేసుకుని కొద్దిగా లాండ్రీ చేసుకుని డిషెస్ క్లీనప్ చేసి మొత్తం ఇల్లు మొత్తం క్లీనప్ చేసేసుకుని మళ్ళీ కాలేజ్కి వెళ్ళిపోయినా. బట్ ఒక బనానా తిన్నా స్నాక్గా. సో బయట అసలు అసలు అంటే అసలు ఏం తినలే. అండ్ బయట ఫుడ్ అంటే మనం స్టోర్స్కి వెళ్ళి రా ఫుడ్ తీసుకుని మనం హోమ్ కుక్ మీల్స్ చేసుకుంటాం కదా, I want to stick to that. అది బయట తీసుకున్నా కూడా నేను ఇంటికి తెచ్చుకొని కుక్ చేసుకుంటా కాబట్టి I still consider home cook meal. మన దగ్గర చికెన్ ఉంది. ఇవాళ ఫస్ట్ టైం ఈ ఎయిర్ ఫ్రైయర్ యూజ్ చేస్తాను నేను. ఈ ఎయిర్ ఫ్రైయర్ గురించి చెప్పాలంటే ఇది కంప్లీట్ కిచెన్ సెటప్ కాదు. వాడు ఇంతకుముందు ఒక్కడే ఉంటుండే దోసగాడు, ఇక్కడ నుండి మూవ్ అవుట్ అయిపోయాడు, వేరే ఇల్లు తీసుకున్నాడు. సో నేను సమ్మర్ తర్వాత మళ్ళీ నేను యాంకరేజ్కి వస్తున్నా, నేను కాలేజ్ స్టార్ట్ చేస్తున్నా అంటే దోస్తులందరినీ అడుగుతుండే ఏమని అంటే ఏదైనా ప్లేస్ ఉంటే చెప్పండి చూడండి అని చెప్పేసి. So one of the friends is like okay నా ప్లేస్ ఉందిరా రెంట్ చేసుకుంటావా అంటే యా ఫైన్ అని చెప్పిన. కిచెన్ సెటప్ లేదు కాబట్టి నేను ఇన్ని రోజులు ఫేర్ బ్యాంక్స్ లో హోమ్ కుక్ మీల్స్ కుక్ చేసుకొని మీల్ ప్రెప్ చేసుకొని ఫ్రీజ్ చేసుకుని డబ్బాలలో తీసుకుని వచ్చి, డబ్బాలల్లో లేదంటే జిప్ లాక్ లో తీసుకుని వచ్చి ఇక్కడ ఫ్రీజర్ లో పెట్టేస్తుండే. మన ఈ చిన్న కూలర్ బ్యాక్ ప్యాక్ ఉంది కదా, దాంట్లో తీసుకొచ్చి ఫ్రీజర్ లో పెట్టేస్తుండే. And for the most part ఇంట్లో తినడానికి ట్రై చేస్తున్నాను నేను. అండ్ ఆల్సో ఇప్పుడు ఒక 1-2 వీక్స్ నుండి ఫ్లై అవుతున్నా కాబట్టి ఆ ఫ్రోజన్ ఫుడ్ పట్టుకొని బ్యాగ్ చెక్ ఇన్ చేసి మళ్ళీ చెక్అవుట్ చేసి ఇదంతా సోది లొల్లి ఎందుకు అని చెప్పేసి నా దగ్గర ఫ్రోజన్ ఫుడ్ ఉంది కానీ అది తీసుకుని రాలే. ఇన్స్టెడ్ నేను ఏం చేస్తా అంటే మళ్ళీ ఇంకో 2 వీక్స్లో ప్రాబ్లీ నెక్స్ట్ వీక్ తర్వాత మళ్ళీ డ్రైవ్ చేస్తా. ఒక్కసారి ఒక 1 వీక్ 2 వీక్స్ మధ్యలో డ్రైవ్ చేస్తా. డ్రైవ్ చేసినప్పుడు మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ స్టాక్ చేసుకుంటా. బట్ అప్పటి వరకు అయితే ఇక్కడ ఉన్నప్పుడు కూడా బయట తినకుండా నేను హోమ్ కుక్ మీల్స్ తిందామని చెప్పేసి డిసైడ్ అయినా. ఇప్పటికైతే మన సూప్ ఉంది, చికెన్ సూప్ ఉంది. బట్ ఇప్పుడు నైట్ ఫ్రెష్గా సాలెడ్ అనుకున్నా కానీ నాకు ఎందుకో జస్ట్ గోకమోలే అంటారు కదా, అవకాడో, ఆనియన్ ఇంకా టొమాటో, లెమన్ తెచ్చుకున్నా. బ్యాలెన్స్ మీల్ అన్నా కదా, బ్యాలెన్స్ మీల్ కి చిన్న ట్వీక్ ఉంది, but will make it work. So first things first, ఈ ఎయిర్ ఫ్రైయర్ లో చికెన్ పెట్టేసి అవకాడో రెడీ చేసేసి then ఆ బ్యాలెన్స్ మీల్ ఏందో చూపిస్తాను నేను.
చలో let's start. So మనం ఇప్పటివరకు ఈ ఎయిర్ ఫ్రైయర్ అసలు స్టార్ట్ చేయలే, ఇంకా కొత్తగానే ఉంది. మావాడు కిచెన్ సెటప్ లేదు కదరా, నేను ఇది తెచ్చి పెట్టేసా అన్నాడు. ఆన్ చేసి ఎయిర్ ఫ్రై చేద్దాం. 420 minutes. Okay, start. So అది ప్రీ హీట్ అవుతుంది. ప్రీ హీట్ అయిన తర్వాత మనము ఓపెన్ చేసేసి ఆ ట్రేలో మనం చికెన్ వేసేయడం. గ్వాకమోలేకి టొమాటో, అవకాడో ఒకటి దీనికి రెడీ ఉన్నాయి. చిన్న ఫాయిల్ డబుల్ లేయర్ వేసి చికెన్ దీని మీద పెట్టేస్తాం. నా దగ్గర ఉన్న ఎయిర్ ఫ్రైయర్ బేస్ ఏదైతే ఉంటుందో, మనం చికెన్ ఎక్కడైతే పెడతామో అది కొంచెం జాలి జాలి ఉంది కాబట్టి మళ్ళీ చికెన్ నుండి యూజ్ అవుట్ అయ్యే ఆయిల్ కింద పడుతుందేమో అని చెప్పేసి నేను ఫాయిల్ యూజ్ చేస్తున్నా. చికెన్ థాయ్ని మ్యారినేట్ చేసేసి లోపల పెడుతున్నా ఈ ఫాయిల్ మీద. చికెన్ థాయ్లో కన్నా చికెన్ బ్రెస్ట్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. చికెన్ థాయ్ టేస్ట్ చాలా బాగుంటుంది. బ్రెస్ట్ ఏంటంటే చాలా థిక్ ఉంటుంది కాబట్టి లోపలికి ఫ్లేవర్ వెళ్ళదు. ప్రోటీన్ కావాలి కదా, ప్రోటీన్ ఉంది మన దగ్గర. సో ఇది తీసుకొచ్చి చాలా తొందరగా ప్రీ హీట్ అవుతుంది, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చికెన్ పెట్టేసినాం ఫాయిల్ లోపల, ఇది జస్ట్ క్లోజ్ చేద్దాం అంతే. చుట్టూ కట్ చేసి ఇది ట్విస్ట్ చేస్తే ఓపెన్ అయిపోవాలి. ఓకే, ఓపెన్ అయిపోయింది. దీంట్లో ఉన్న పల్ప్ ఏదైతే ఉంటుందో, అవకాడో ఫ్రూట్ అంటారా వెజిటేబుల్ అంటారా? నాకు తెలిసి ఫ్రూట్ అనుకుంటున్నా, బట్ మీరు కమెంట్స్లో చెప్పండి ఫ్రూట్ ఆ వెజిటేబుల్ అని. చిచ్చా మళ్ళీ క్రేజీ యాంగిల్లో సెట్ చేసిన ఫోన్ చూసాం ఈసారి వర్కౌట్ అవుతుందా లేదా అని చెప్పేసి. టొమాటో టమాటా వాష్ చేసి పక్కన పెడతాము. I think ఇది వాటరీ అవ్వద్దు అంటే దీంట్లో ఉన్న పల్ప్ ఏదైతే ఉంటుందో అది తీసేయాలి అనుకుంటున్నా. టొమాటోని ఇక్కడ నుండి కట్ చేస్తే జారిపోయే ఛాన్సెస్ ఉంటాయి నైఫ్, సో అందుకోసం ఇటు సైడ్ నుండి కట్ చేయాలి. ఇది కొద్దిగా రిన్స్ చేసి మళ్ళీ ఆనియన్ కట్ చేసాం. కట్ చేస్తూ ఉంటే అంతలోపు ఫుడ్ టర్న్ చేసేయమని మనకి కలర్ ఏదో బాగాలేదు. నేను యాక్చువల్లీ ఇంత స్ట్రగుల్ ఎందుకు అవుతున్నానో అర్థమవుతలేదు. నా దగ్గర చిన్న ట్రైపాడ్ ఉంది, మంచి ట్రైపాడ్ పెట్టి పెట్టచ్చు. నేమో పైన చిన్న షెల్ఫ్లో పెట్టి దాని మీద ఇగో కప్పు పెట్టి దాన్ని బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తున్నా. నెవర్ మైండ్ చిచా, ఎందుకంటే దీంట్లో ట్రైపాడ్ వస్తుంది అండ్ ఆల్సో లైట్ కూడా పోతుంది. ఫస్ట్ ట్రై చేసిన మెథడ్ ట్రై చేసాం మళ్ళీ. ఆల్రైట్, మళ్ళీ I'm back. ఎప్పుడు రెడ్ ఆనియన్ యూజ్ చేస్తాం, బట్ ఈసారి వైట్ ఆనియన్ ట్రై చేద్దామని చెప్పేసి చాలా రోజులైంది వైట్ ఆనియన్ తిని. అప్పుడెప్పుడో ఆనియన్ కట్ చేస్తే కళ్ళు ఇప్పుడు మండుతున్నాయి. ఇది పేస్ట్ అయిపోవాలి.
ఇది ఏదో అవుతుంది చిచ్చా, నేను మళ్ళీ మళ్ళీ చూపిస్తా. ఓకే, మన చికెన్ కొద్దిగా ఎక్స్ట్రా టోస్ట్ అయింది, బట్ that's fine. అది ఇందాక మిక్స్ చేసిన గ్వాకమోలే. సో ఈ బౌల్లో అన్ని సెట్ చేద్దాం. ఓకే చిచ్చా, మనం బ్యాలెన్స్ మీల్ అన్నాం కదా, ఇది గ్వాకమోలే, చికెన్, కొద్దిగా ఎక్స్ట్రా ప్రోటీన్ ఇంకా ఫ్యాట్ కోసం ఆమ్లెట్ వేసుకున్నాం మంచిగా మన దేశీ కారంతో. దీనికి ఇంకో ట్విస్ట్ ఉంది, మనకు కార్బ్స్ కావాలి కదా, సో కార్బ్స్ కోసం ఇంకో లాగర్ బియర్. ఓ యా, మళ్ళీ కింద పడింది. చిచ్చా, బ్యాలెన్స్ మీల్ అన్నావు, హోమ్ కుక్ ఫుడ్ అన్నావు, మళ్ళీ బియర్ ఏంది అంటారా? బియర్ కార్బ్స్ చిచ్చా. చియర్స్. క్రేజీ ఉంది. ఇందాక బియర్ ఫ్రీజర్లో నుండి తీసిన కదా, చాలా చల్లగా ఉంది, బాగుంది యాక్చువల్లీ. అమెరికాలో చాలా మంది ఐస్ వాటర్ తాగుతారు. ఎంత రెస్టారెంట్కి వెళ్ళినా, ఎంత మిడిల్ ఆఫ్ the వింటర్లో రెస్టారెంట్కి వెళ్ళినా కూడా ఐస్ వాటర్ తాగుతారు. ఈ థింగ్ చిన్నప్పటి నుండి అలవాటైంది, అలానే తాగుతారు అని అనుకునే బదులు నాకు తెలిసింది నేను చెప్తా. మనం చల్లటి నీళ్ళు తాగినప్పుడు అది నార్మల్ టెంపరేచర్కి రావడానికి మన బాడీ అన్నది హీట్ని జనరేట్ చేస్తుంది, కొద్ది ఎనర్జీ యూజ్ చేస్తుంది. ఆ ఎనర్జీ యూజ్ చేసినప్పుడు కొన్ని క్యాలరీస్ బర్న్ అవుతాయి. అది కూడా సమ్ సార్ట్ ఆఫ్ work out అనుకోవచ్చు. బట్ ఎనీవేస్, మన ఈ చల్లటి బియర్ని ఇట్లా చేతిలో పట్టుకుని తాగితే చాలా చల్లగా ఉంది కదా. 49 స్టేట్ బ్రూవరీకి మొన్న వెళ్ళినప్పుడు నాకు చిన్న స్లీవ్ ఇచ్చింది ఆ వెయిట్రెస్, కొద్దిగా మంచిగా హాయ్ హలో అని చెప్పేసి నార్మల్ గానే చెప్పిన. సో ఎనీవేస్, ఇది జస్ట్ చిన్న ఫోమ్ స్లీవ్ ఇది. సో ఈ ఫోమ్ స్లీవ్ లో మనం ఈ బియర్ పెట్టేసాం అనుకో, ఎక్కువసేపు చల్ల ఉంటది అండ్ ఆల్సో మన చేతులు చల్ల అయిపోవు. Good stuff.